ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద MRPS భారీ ఎత్తున నిరసన చేపట్టడం జరిగింది. సుప్రీంకోర్టు చీఫ్ BR గావాయి గారి మీద దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని మరియు దాడి వెనుక ఉన్న శక్తులు గుర్తించి వారికి కూడా శిక్షలు పడేలా స్వతంత్ర దర్యాప్తు చేయాలని, అందుకోసం సుప్రీంకోర్టులో ప్రజాస్వామిక వాదులుగా గుర్తించబడ్డ సీనియర్ జడ్జిలతో విచారణ చేయాలని, మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు చేపట్టాలని నిరసన చేపట్టి కలెక్టర్ అర్జీ సమర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ మాదిగ, MSP జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, MSP రాష్ట్ర నాయకులు గోసిపాక వెంకటేశ్వర మాదిగ, MEF రాష్ట్ర నాయకులు వేగూరు వెంకటేశ్వర్లు మాదిగ తదితరులు పాల్గొని నిరసన చేపట్టి అనంతరం కలెక్టర్ గారికి అర్జీ సమర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
జరిగినటువంటి దాడి విషయంలో దళితులపై ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది, దళితుల్ని ఇంకా హింసిస్తున్నారనే దానికి నిదర్శనంగా ఉంది. మరి చీఫ్ జస్టిస్ అయిన గవా గవాయి మీద దాడి దాడి చేసినటువంటి ఆ వ్యక్తిని, కిషోర్ అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని, మరి జరగబోయే కార్యక్రమాలలో ఏదైతే కృష్ణమాదిగ నిర్ణయం తీసుకుంటున్నాడో వాటికన్నిటి కూడా మేము మద్దతు ఇస్తూ ఆయనతో పాటు మేము కూడా ఏ దానికైనా కూడా సిద్ధమై ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే దానికి మేము ఉన్నామని, తప్పనిసరిగా గవాయి మీద జరుగు జరిగినటువంటి దాడిని ఖండిస్తూ వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మంద.
తూర్పాక ఉదయకృష్ణ మాదిగ MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈ రోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు తెలుగు రాష్ట్ర కలెక్టరేట్ ముట్టు మన ఏదైతే మన జరిగినటువంటి గవా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన గవాయ్ గారి మీద జరిగిన దాడి విషయం మీద యావత్ సమాజం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కిషోర్ అనే ఒక వ్యక్తి ఒక సబ్జెక్టు మీద, ఒక కేసు విషయం మీద, ఒక విషయం మీద గవాయ్ గారి మీద మాట్లాడుతున్నప్పుడు ఆ విషయం మా పరిధిలో లేదు, అది చట్టరీత్యా విషయం, అది దానికి లిమిట్ లో లేదని చెప్పినా కూడా గవాయ్ గారి మీద దాడి చేయడం చాలా నిర్దోషంగా భావిస్తూ ఇది రాజ్యాంగం మీద దాడిగా భావిస్తున్నారు మేము భావిస్తున్నాం. ఎందుకంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రోజు యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనే వ్యక్తి ఆ ఆ న్యాయస్థానంలో ఉన్నది కాబట్టి ఆ రోజు దాడి జరిగింది. కానీ అదే అగ్రవర్ణంలో ఉన్న వ్యక్తి అయితే దాడి చేయగలరా? అలాంటి వ్యక్తి మీద దాడి చేస్తున్నంటే రాజ్యాంగం మీద దాడి జరిగినట్టు మేము సిగ్గుగా భావిస్తున్నాం. వెంటనే అతని మీద చర్య తీసుకొని అతని వెంటనే కస్టడీ తీసుకొని ఆ వెనక ఏమున్నారో దర్యాప్తు చేసి వెంటనే అతని మీద బలమైన చట్టంలో అతన్ని ఉరిశిక్ష వేసేంత వరకు కూడా కృష్ణమాదిగ నాయకత్వం పోరాడుతుందని తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంతటితో ముగించేది లేకుండా యువత తెలుగు రాష్ట్రాల కృష్ణమాదిగ గారు మళ్ళీ యువత పిలిపిస్తున్నారు కాబట్టి ఆ పిలుపుకి ప్రతి ఒక్కటి ముందుకు నడిపించి అన్నగారి ఆదేశాలను గౌరవిస్తాం. అలాగే గౌ గవాయ్ గారి మీద దాడి జరిగిన ప్రతి ఒక్కరు వేరిన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నేషనల్ లీడర్ని ఎంఎఫ్ మరి గవాయిపై జరిగినటువంటి దాడి విషయంలో దళితులపై ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది, దళితుల్ని ఇంకా హింసిస్తున్నారనే దానికి నిదర్శనంగా ఉంది. మరి చీఫ్ జస్టిస్ అయిన గవా గవాయి మీద దాడి దాడి చేసినటువంటి ఆ వ్యక్తిని, కిషోర్ అనే వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని, మరి జరగబోయే కార్యక్రమాలలో ఏదైతే కృష్ణమాదిగ నిర్ణయం తీసుకుంటున్నాడో వాటికన్నిటి కూడా మేము మద్దతు ఇస్తూ ఆయనతో పాటు మేము కూడా ఏ దానికైనా కూడా సిద్ధమై ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే దానికి మేము ఉన్నామని, తప్పనిసరిగా గవాయి మీద జరుగు జరిగినటువంటి దాడిని ఖండిస్తూ వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మంద.